అదే.
సో సార్, EVV Satyanarayana గారి గురించి చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో ఎన్ని హిట్స్ ఇచ్చినా కానీ చాలా తక్కువ మాట్లాడే డైరెక్టర్ అని చెప్పేసి EVV గారి గురించి మాట్లాడతారు.
హ్మ్. అవును.
అంత కామెడీ టైమింగ్ ఉంటుంది మూవీస్లో, వెటకారాలు ఉంటాయి, గోదావరి వెటకారాలు మొత్తం ఆయన సినిమా చూస్తే బయటపడిపోతాయి.
అవును.
అలాంటి ఆయన బయట చాలా తక్కువగా మాట్లాడతారు అని మాతో చాలామంది ఆయనతో వర్క్ చేసిన వాళ్ళు చెప్తారు.
అవును.
అసలు మీరు చాలా క్లోజ్ పర్సన్ కాబట్టి EVV గారి గురించి మీరు చెప్పండి.
తను బయట సింపుల్ ఆన్సర్స్ అండి. ఎక్కువగా ఒక లైన్‌లో ఆన్సర్, ఒక లైన్‌లో క్వెషన్ ఎవరినైనా అడిగితే అట్లాగే ఉంటాడు. పని మీద కాన్సంట్రేషన్ ఎక్కువ ఉంటుంది. లొకేషన్‌కి వచ్చినా ఏదొచ్చినా తను తీయబోయే సీన్స్ కబుర్లో పడితే తను ఇప్పుడు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. కోట, బ్రహ్మానందం, ఎంఎస్, ఏవిఎస్ వీళ్ళంతా ఉన్నప్పుడు వాళ్ళతో బాగా మాట్లాడుతుండేవాడు. జోకులు వేస్తుండేవాడు. వాళ్ళ మీద సెటైర్లన్నీ వేస్తుండేవాడు. అది అయిన వాళ్ళ ఆ వలయం ఉంటుంది చూసారా, సమూహం అయిన వాళ్ళు వీళ్ళతో మాట్లాడచ్చు అనుకున్న వాళ్ళతో బాగా జోకులు వేస్తూ మాట్లాడుతూ సందడిగా సినిమా తీసేస్తాడు. బయట ఎవరన్నా ఏదన్నా మాట్లాడడానికి వస్తే వాళ్ళకి సింపుల్గా ముక్తసరిగా ఆన్సర్ చెప్తాడు. అందులో అతని వాయిస్ కూడా బేస్ వాయిస్, చక్కగా నీట్గా అవునా ఇట్లా ఇట్లా మాట్లాడి ఆన్సర్ చెప్తాడు. మనిషిని చూస్తే ఆకారం చూసేవాళ్ళకి భయం వేస్తుంది. చాలా పసిపిల్లడు మనస్తత్వం అతను.
అవునంట.
కోపం అట్లాగే ఉంటుంది, ప్రేమ అట్లాగే ఉంటుంది.
<chuckles>
ఊరికి ఆకారమే.
ఎన్ని సినిమాలు సార్ EVV గారితో?
నేను దాదాపు 18 సినిమాలు చేశాను.
ఓకే. అందులో మీ ఫేవరెట్ ఏంటి?
నా ఫేవరెట్ అలీబాబా.
అలీబాబా. అదే కదా మీ ఫస్ట్ సినిమా ఆయనతోటి.
అలీబాబా, అరడజన్ దొంగలు.
అలీబాబా అరడజన్ దొంగలు. భలే సినిమా, భలే కామెడీ కామెడీగా ఉంటుంది. దాని తర్వాత
దాని తర్వాత ఆవిడ మావిడే ఒకటి. ఆయనతో చేసిన ప్రతి సినిమా బాగానే ఉంటుంది.
రాఘవేంద్రరావు గారితో ఎన్ని మూవీస్ సార్ అప్రాక్సిమేట్గా?
నేను 3 సినిమాలండి. ఒంటరి పోరాటం, అగ్ని, రాజసింహం.
ఓకే. సో రాఘవేంద్రరావు గారితో 3 సినిమాలు అండ్ EVV గారితో దగ్గర దగ్గర 18 సినిమాలు. సో అందులో ఆవిడే మావిడే కానివ్వండి, భలే అన్ని డైలాగ్స్. <laughs> ఎలా రాసేవాళ్ళు ఆ డైలాగ్స్ లైక్ అంటే?
అతను ఈవీ గారు ఏంటంటే కామెడీ విషయం బాగుంటుందండి. ఒక పంచ్ వేస్తే వెంటనే రెస్పాన్స్ ఉంటుంది. తను కూడా బాగా నవ్వటం కూడా సింపుల్గా నవ్వుతాడు. అతను సింపుల్గా నవ్వాడంటే అందరూ బాగా నవ్వుతారని అర్థం. ఆ కామెడీ టైమింగ్ అందుకోవటం కానీ తను మా మీద సెటైర్ చేసేవాడు, మేము వేసేవాళ్ళం. అందువల్ల ఏమవుతుందంటే సీన్ చదువుతున్నప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు అతను. నవ్వుతూ ఉండేవాడు, హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు. తనకి సీన్స్ వినిపించాలని నాకు కూడా ఉత్సాహం వచ్చేది. ఎందుకంటే ఇద్దరు ట్యూన్ కలిసినప్పుడు నన్ను మీరు అర్థం బాగా చేసుకుంటున్నప్పుడు మిమ్మల్ని నేను బాగా అర్థం చేసుకుంటాను కదా. ఆయనకి ఏం కావాలనేది నాకు తెలుసు, నేనేం రాస్తాననేది తనకి తెలుసు. అందువల్ల అండర్స్టాండింగ్ మా ఇద్దరి మధ్య బాగుండేది. ఏదైనా సరే కామెడీ కానీ సెంటిమెంట్ సీన్ కానీ ఏదైనా సరే మాది ఒక మంచి రిలేషన్ ఈవీ గారిది నాది. తను నాకు అసలు ఫస్ట్ ఫ్రెండ్ తను. నేను జంధ్యాల గారి దగ్గర ఒక సంవత్సరం అసిస్టెంట్గా చేశాను. అప్పుడే తను అసోసియేట్గా నాకు పరిచయం. అప్పటి నుండి మా స్నేహం అసోసియేట్గా కోడైరెక్టర్గా ఉన్నప్పుడే మాకు స్నేహం ఉండేది. తర్వాత డైరెక్టర్గా మళ్ళీ నేను తనతో యాడ్ అయ్యి ఆ స్నేహం మరి కంటిన్యూ అయింది.
ఎస్వి కృష్ణారెడ్డి గారు
ఆయన జెంటిల్మెన్ అండి, మంచివాడు, మంచి వ్యక్తి, బాగా చాలా విషయం ఉన్నవాడు ఆయన. ఏదన్నా సీన్ చెప్పాలన్నా దాన్ని విడమర్చి చక్కగా అందులో ఉన్న మ్యాటర్ జ్యూస్ అంతా కరెక్ట్గా చెప్పేస్తాడు, మనకి అర్థమయ్యేటట్టు. ఆయన అస్పష్టత అనేది ఉండదు ఆయన చెప్తే.
<chuckles> డైరెక్టర్ అంటే జనరల్‌గా డైరెక్టర్ మాత్రమే డైరెక్షన్ మాత్రమే చేస్తారు.
అవును.
మాక్సిమం రైటింగ్స్‌లో ఇన్వాల్వ్ అవుతారు.
అవును.
ఇక్కడ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, సంగీతం కింద ఎస్వి కృష్ణారెడ్డి.
ప్రతి దానిలో ఒక ఉత్సాహం ఉంటుంది ఆయనకి. సంథింగ్ ఏదో కొత్తగా క్రియేట్ చేయాలనే ఉత్సాహం ఉంటుంది. తర్వాత తను ఏ సబ్జెక్ట్ తీసినా దాన్ని డీటెయిల్గా ఆలోచించగలిగే ఇది ఉంది. కథ ఆలోచిస్తే డీటెయిల్గా ఆలోచిస్తాడు. ఈ సీన్ ఇది, ఈ సీన్ ఇది, ఈ మనిషి క్యారెక్టర్ ఇది, వీడు ఇలా ఉంటుంది వీడి మనసులోనే కరెక్ట్గా చెప్తాడు. అట్లాగే ఆయనకి మ్యూజిక్ మరి అలా పట్టుబడింది. అట్లాగే సూపర్ హిట్లు ఇచ్చాడు, గొప్ప గొప్ప సూపర్ హిట్లు ఇచ్చాడు. కథ, స్క్రీన్ ప్లే ఆయన కమాండ్ చేశాడు అన్నిటిని ఒకేసారి చేస్తాడు కూడా. ఇప్పటికీ ఆ ఎమోషన్ ఉన్నవాడు ఆయన.
అవును. రీసెంట్‌గా మొన్న ఛానల్‌కి కూడా వేరే ఇంటర్వ్యూ ఇవ్వడానికి వస్తే నేను అడిగాను. సార్ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, సంగీతం మొత్తం మీరే కదా సార్, ఎట్లా మేనేజ్ చేస్తారంటే, అదేంటోనండి అలా కుదిరింది. <chuckles>
అది ఫస్ట్ సినిమా చేయాలి విషయం ఉన్న వాళ్ళకండి చాలా చేప ఈదినంత ఈజీ, ఈదినంత ఈజీ. ఇంకా అది ఎప్పటికప్పుడు నాకు తెలుసు కదా, నేను కాలేజీ నాటకాలు వేసి డైరెక్ట్ చేసి చేస్తున్నప్పుడు చూసేవాళ్ళు చాలా కష్టం కదా. నేను పాటలు పాడేవాడిని ఆ రోజుల్లో, నేనే మ్యూజిక్ సెట్ చేసేవాడిని, పాటలు రాసేవాడిని. అన్నీ ఇన్ని ఎలా చేస్తున్నాడు, అన్నీ నువ్వు ఎలా చేస్తున్నావు అంటే అదొక ఆనందం. అది చేస్తుంటే ఒక ఆనందం, అది లోపల కష్టం కాదు అది.
అదే కదా! ఒక సినిమాకి వర్క్ చేయాలి, పాటలు ఒకళ్ళు రాయాలి, మాటలు ఒకళ్ళు రాయాలి, మ్యూజిక్ ఒకళ్ళు చేయాలి, ఇలాంటివన్నీ ఉండేవి. అప్పుడు అసలు ఆయన ఆ సినిమాలు మళ్ళీ ఎలా ఉండేవి, ఫ్యామిలీ మొత్తం కూడా చక్కగా వెళ్ళి పిల్లలతో పాటు థియేటర్లో కూర్చొని చూసే విధంగా ఉండేవి ఆయన సినిమాలన్నీ కూడా.
అవును. అదే
ఆయన సినిమాల్లో మీరు ఎన్నిసార్లు దగ్గర దగ్గరగా మీరు ఎన్ని ఇచ్చారు?
నేను 3 4 సినిమాలు రాశాను.
ఎగిరే పావురమా మీరే?
అవునండి. మనసులో మాట ఒకటి.
మనసులో మాట. ఓకే. మంచి సాంగ్స్ ఉంటాయి అందులో. అండ్ ఇటు వస్తే మళ్ళీ శుభాకాంక్షలు కూడా మీరే కదా సార్?
అవునండి. అది భీమనేని శ్రీనివాసరావు.
భీమనేని శ్రీనివాస్ గారు శుభాకాంక్షలు.
అతని బంచి అంతా వేరే అదంతా. <chuckles>
అవునవును. అదే భీమనేని శ్రీనివాస్ గారు, పోకూరి బాబురావు గారు అండ్ ఇటు వీళ్ళందరూ అంటే ఆల్మోస్ట్ మొన్న మొన్నటి దాకా వచ్చిన డైరెక్టర్స్ అందరితో కూడా మీరు వర్క్ చేసి ఉన్నారు.
అవునండి. అవును.
సో అన్నీ కూడా ఆల్మోస్ట్ మీ సినిమాలు అన్నీ కూడా మాక్సిమం హిట్సే ఉన్నాయి అన్నీ. మీ డైలాగ్స్ అంతా కూడా మంచి హిట్స్.
అవును.
అప్పుడు డైలాగ్స్ అన్నీ కూడా ఇప్పుడు అప్పుడు మీరు రాసిన డైలాగ్స్ అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియా చాలా ఎక్కువ యాక్టివ్ అయిన తర్వాత ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఆ డైలాగ్స్ అంతా ట్రెండ్ అవుతున్నాయి.
అవునండి.
ఎప్పుడైనా మీకు ఎవరైనా మీ డైలాగ్స్ చూస్తుంటారా ఎప్పుడైనా ఇన్స్టాగ్రామ్లో?
నాకు పోస్ట్ పెడతారండి వాట్సాప్లో. ఆ మధ్య ఒక సినిమాలో డైలాగులన్నీ నేను రాసినవే ఉన్నాయంట, కామెడీ డైలాగులు.
ఓకే.
సార్ మీ డైలాగులే ఉన్నాయి సార్ వరుసగా, మీవే తిప్పి తిప్పి రాశారు ఆ సినిమాలో. ఆయన అది తెలిసి రాశారు, తెలియక రాశారు, లేకపోతే వాళ్ళ ఒరిజినల్గా రాశారు, మనకి తెలియదు కదా. అంటే ఇన్స్పైర్ రాయొచ్చేమో. ఆ సినిమాలో దాదాపు మీ పనిచేసేయండి అన్నీ ఏరేరి పెట్టినట్టున్నారు అందులో అన్నీ. మా శిష్యుడే నాగరాజు అని అతను ఫోన్ చేసి మెసేజ్ ఇచ్చాడు నాకు. ఆ మెసేజ్లో చెప్పాడు, మంచిదే కదా వాళ్ళకి ఉపయోగపడితే. ఇప్పుడు నేనున్న శ్రీశ్రీ గారు ఒక మాట చెప్పాడు, నేను ఇప్పుడు రాసింది రేపు ఎవడో ఇదే రాస్తాడు, నేను ఇప్పుడు రాసింది ఎవడో ఎప్పుడో రాసే ఉంటాడు. మనం ఎవడో రాసింది ఆల్మోస్ట్ ఎవరో రాసి ఉండొచ్చు. ఈరోజు మనం రాసింది, ఈరోజు మనం రాసింది ఎవరో ఒకరు రాయొచ్చు. సేమ్ ఎక్స్పీరియన్స్, ఒకే ఎక్స్పీరియన్స్ ముగ్గురికి రావచ్చు కదా. అట్లాగా వాళ్ళ అనుభవం ప్రకారం వాళ్ళు రాశారేమో, చూసే రాశారేమో, రాయనియండి. ఇప్పుడు మనం ఎందుకు బాధపడాలి, మళ్ళీ కాపీ కొట్టారండి, మంచిదే.
నైస్ కదా. అంటే ఇలా పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు కూడా చాలా అరుదు సార్. చాలామంది ఏంటంటే అవును అంటే వాళ్ళ పుస్తకంలో కథను ఆధారంగా చేసుకొని సినిమా తీశారు అని చెప్పి ఈ రోజుల్లో కేసులు వేస్తున్న టైంలో మీరు యాజ్ it ఈస్గా ఉన్నవి కూడా వాళ్ళకు కూడా అలాంటి ఆలోచన వచ్చిందేమో అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఒకటి ఉందండి, ఎమోషనల్ ఫీల్ అయ్యి ఏం లాభం లేదు కదా. వాడు చేసేది జరిగి ఇంకోళ్ళు ఇవ్వాలి కాబట్టి ఇంకోళ్ళు చేస్తారు, ఎవరైనా చేస్తారు. మనం పాజిటివ్గా తీసుకుని హ్యాపీగా ఉన్నాం అనుకోండి, హెల్తీగా ఉంటాం. పోన్లే మనం ఇంకోళ్ళకి ఉపయోగపడ్డంలే అని. వాడు నా డైలాగే రాసేట, నా సినిమాకి నేను థియేటర్కి వెళ్ళి చూసి నలుగురితో చెప్పి ఇదంతా వేస్ట్ టైం కదా మన బ్రెయిన్లో. ఇదంతా ఎంత ఆరోగ్యం చెడిపోతుంటుంది దీనివల్ల. అదే మనోడు ఆడుకున్నాడు పోనీ తీసేయి అని చెప్పేస్తాం, హ్యాపీ.
సో మాక్సిమం పాజిటివిటీకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు.
ఎక్కువ అట్లాగే ఉంటానండి నేను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.